ఆండాళ్ తిరువడిగలే శరణం. புல்லின் வாய் கீண்டானை பொல்லா வரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளி எழுந்து வியாழ மரங்கித்து கொல்லும் சுழும்பெனகான் போதரிக்க நின்னாய் கொல்லக் குளிரக் குடைந்தோ நீராடாதே பள்ளிக்கு இடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்தோ கலந்தேலோ రెంబావాయ్. పక్షి శరీరమును ఆవేశించిన బకాసురుని నోరు తెరిచి తనను కాపాడుకుని మనల్ని కాపాడిన శ్రీకృష్ణుని దుష్ట రాక్షసుడగు రావణుని పది తలలను హేళగా చిగుళ్ళు తుంపినట్లు తుంపి పారేసిన శ్రీరాముని గానము చేయుచుపోయి మన తోడి పిల్లలందరూ వ్రతక్షేత్రమును చేరినారు. లోన తొమ్మిది గల తామర పూలను పోలిన కన్నులు గలదాన, లేడి వంటి చూపులు గలదాన, శుక్రుడు ఉదయించుచున్నాడు, గురుడు అస్తమించుచున్నాడు, పక్షులు కూయుచున్నవి. కృష్ణ విరహతాపము తీరునట్లు చల్లగా అవగాహనమునర్చి స్నానమునర్పక పాన్పుపై పడుకుని ఉండేది వేళ ఓ సుకుమార స్వభావ, ఈ మంచి రోజున నీవు నీ కపటమును వీడి మాతో కలిసి ఆనందమును అనుభవించుము. ఈ పాసురమును మేల్కొల్పబడుతున్న గోపిక నేత్ర సౌందర్యమున విశిష్ట స్థానమును ఆక్రమించినది. కంటి యందు అందము ఉండవలనే గాని ఆ శ్రీకృష్ణుడు వెదుకుకుంటూ రాకుండా ఎలా ఉండగలడు అనే ధైర్యంతో తన నేత్ర సౌందర్యమును భావించి తన ఇంట్లోనే పడుకుని ఉన్నది. నేత్రము అంటే జ్ఞానం, అజ్ఞానమునకు అందము స్వస్వరూపం, పరస్వరూపం స్పష్టంగా తెలియుట. జీవుడు పరమాత్మకే చెందినవాడు, పరమాత్మ చేతనే రక్షింపతగినవాడు, పరమాత్మనే పరతంత్రుడు అని తెలుసుకున్నట స్వస్వరూప జ్ఞానము. ఈ విధంగా తెలుసుకున్న వారు పరమాత్మను పొందుటకు తమకు తామై ప్రయత్నమేమీ చేయరు. అతని సొత్తు అయిన నన్ను అతనే స్వీకరిస్తాడని నిర్భయంగా ఉంటారు. నేటికి గోపిక కృష్ణునితో కలియవలననే కోరిక ఉన్నను కృష్ణుని పొందుటకు తాను ఏ ప్రయత్నమూ చేయక కృష్ణుడు ఒకనాడు పడుకొని వదిలిన శయను వాసన చూస్తూ దాని స్పర్శనే అనుభవించుతూ మోహము పొంది క్షీణించి ఉండెను. అట్టి గోపికను ఈనాడు మేల్కొలుపుతున్నారు.